దర్పల్లి మండలంలో మరి దుబాక గ్రామంలో అరవై ఎనిమిదవ హెచ్జిఎఫ్ దర్పల్లి మండల స్థాయి స్పోర్ట్స్ ఈవెంట్కు మరి మండలం నుండి అన్ని గ్రామాల నుండి దగ్గర దగ్గర ఇరవై నాలుగు టీములు ఈ స్పోర్ట్స్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి రావడం జరిగింది వారందరికీ అదేవిధంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మన జిల్లా డిఓ గారు ఎంఈఓ గారు మీ మండల ఎంఈఓ గారు మరి అదేవిధంగా మా జిల్లా ప్రెసిడెంట్ మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మరి మీ ప్రిన్సిపల్ గారు మీ టీచర్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు మరి స్కూల్ యొక్క స్టాఫ్ మరీ ముఖ్యంగా దుబాకా గ్రామ పెద్దలకు మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణుడు బాలరాజు గారు మండల పార్టీ అధ్యక్షుడు అదేవిధంగా నవీన్ గౌడ్ గారు మరి చాలా మంది ఉన్నారు అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం ఇవాళ నిజంగానే దుబాకలో ఒక పండగ వాతావరణం ఉంది ఒక వారం రోజుల క్రితము దుపాక నుండి ఎంఈఓ గారు అండ్ టీచర్స్ వీళ్ళందరూ కూడా వచ్చి మరి ఆరు సంవత్సరాల తర్వాత మేము ఇక్కడ ఎస్జిఎఫ్ తరఫున మరి స్పోర్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం చాలా రోజులైంది ఈ స్పోర్ట్స్ ఈవెంట్ కండక్ట్ చేయకుండా మరి మరి గతంలో ఏం జరిగిందో తెలియదు కానీ మరి ఇబ్బందులు ఉండడం వల్ల కండక్ట్ చేయలేకపోయినాం మరి ఈసారి గ్రాండ్గా కండక్ట్ చేస్తూ ఉన్నాము దానికి కూడా మరి దుబాక గ్రామ పెద్దలు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు చాలామంది దాతలు ముందుకు వచ్చారు మరి దీ దీనివల్ల ఈ ప్రోగ్రామ్ మేము ఇక్కడ అని చెప్పి చెప్పినప్పుడు అదేవిధంగా దుబ్బాక గ్రామ పెద్దలు కూడా వాళ్ళందరూ వచ్చి మన గ్రామంలో చాలా రోజుల తర్వాత స్పోర్ట్స్ ఈవెంట్ అవుతుంది మరి తప్పకుండా మేము రావాలని అనుకున్నప్పుడు ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది ఇక్కడ దగ్గర దగ్గర మనకు ఇరవై నాలుగు టీములు వీళ్ళందరూ కూడా జూనియర్ బాయ్స్ ఏమో మరి పన్నెండు టీములు జూనియర్ గర్ల్స్ పదమూడు టీములు అదేవిధంగా సబ్ జూనియర్ బాయ్స్ పద్దెనిమిది టీములు సబ్ జూనియర్ గర్ల్స్ పదమూడు టీములు మరి అథ్లెటిక్సే కాకుండా ఖోఖో కబడ్డీ అదేవిధంగా వాలీబాల్ ఈ అన్ని స్పోర్ట్స్లలో కూడా ఇక్కడ ఈ టోర్నమెంట్ ఈవెంట్ జరుగుతూ ఉన్నాయి మరి మీకు అందరికి ఎవరికైతే పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి కంగ్రాటేషన్ చెప్తా ఉన్నా ఎందుకంటే స్పోర్ట్స్ ఈ ఆటపోటీలు అంటే ఈ అంతర్జాతీయ క్రీడోత్సవాలు ఎట్లా ఉంటాయంటే ముఖ్యంగా ఇవాళ ఇరవై నాలుగు టీంలు ఇక్కడికి వచ్చినాయి అందరూ కూడా పిల్లలందరూ కూడా ఒకళ్ళు పరిచయం చేసుకుని ఒక సోషలైజేషన్ అవుతుంది కొత్త పరిచయాలు ఏర్పడతాయి కొత్తగా ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది దాంతోపాటు కోర్స్ ఇంకా ముఖ్యమైన విషయాలు ఏంటంటే శారీరకంగా దారుద్యం అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అదేవిధంగా మరి మానసిక ఉల్లాసము అండ్ మెంటల్ రిలాక్సేషన్ ఉంటుంది అదేవిధంగా మరి అన్ని విధాలుగా కూడా చాలా ఉపయోగం ఆరోగ్యకరంగా ఉంటుంది కాబట్టి ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి మరి గతంలో అనుకున్నంత స్థాయిలో స్పోర్ట్స్ ఈవెంట్స్ జరిగినప్పటికీ మరి ఇప్పుడు తొమ్మిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మా ప్రియతమ నాయకుడు మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక మరి పిల్లలందరూ కూడా స్పోర్ట్స్ మర్చిపోయి మరి అదేవిధంగా ఈ కంప్యూటర్ ఈ సెల్ ఫోన్ చూడడం కానీ లేకుంటే డ్రగ్స్ వైపు కానీ ఇవన్నీ కూడా అడిక్ట్ అవుతూ ఉన్నారు వాళ్ళని ఖచ్చితంగా మళ్ళీ చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా వాళ్ళకు ఇంకా ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీ అంతా కూడా పెంచాలా అన్న దాని మీద మరి కొన్ని చర్యలు చేపట్టడం జరిగింది దాంట్లో భాగంగానే ఇవాళ మనకు అన్ని స్కూళ్ళలో టోటల్ స్కూళ్ళల్లో ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క పీఈటీ టీచర్ కూడా ఇవ్వడం జరిగింది దాంట్లో సిలబస్లో కార్యక్రమంలో కూడా కంపల్సరీ రోజు ఒక గంట సేపు స్పోర్ట్స్ కా యోగా కా మెడిటేషన్ మెడిటేషన్గా ఇంకా పెయింటింగ్ సమ్ ఎక్స్ట్రా యాక్టివిటీ అకాడమిక్స్ కాకుండా దాంట్లో ఒక గంట సేపు దాని కార్యక్రమంలో ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఇవాళ మన అందరూ కూడా పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉండాలా వాళ్ళందరూ కూడా మానసికంగా బలంగా తయారు కావాలి కాంపిటీషన్ తో ముందుకు పోవాలని చెప్పి వాళ్ళందరూ కూడా మెస్సింగ్ ఛార్జెస్ కూడా ఇప్పుడు గురుకులాలలో కూడా ఎక్కడైతే పిల్లలు హాస్టల్లో ఉంటారో వాళ్ళందరూ కూడా మెస్సింగ్ ఛార్జెస్ ఫార్టీ పర్సెంట్ పెంచడం జరిగింది మరి కాస్మెటిక్ ఛార్జెస్ అయితే త్రీ టైమ్స్ పెంచడం జరిగింది ఇవాళ అన్ని స్కూళ్ళలో కూడా ఇస్తా ఉన్నాం అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పేదవాడు పౌష్టికాహారం తినాలి మంచి విద్యను అభ్యసించాలని చెప్పి మనం గతంలో టీచర్ల కొరత ఉండేది ఎక్కడ చూసినా కానీ చాలా స్కూళ్ళల్లో పిల్లలు ఉన్నారు కానీ మరి టీచర్లు ఉండకపోయేది ఇవాళ మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర పన్నెండు నుండి పదమూడు వేల మంది టీచర్లను మనము రిక్రూట్ చేసుకుంటూ ఉన్నాము అందరికీ ప్రమోషన్లు ఇచ్చినాము మరి అన్ని మండలాల్లో ఎంఈలను పెట్టుకున్నాము అన్ని గ్రామాలలో మరి పీఈటీ టీచర్లు కూడా అన్ని పెట్టుకొని ఇవాళ మనము గవర్నమెంట్ విద్యా వ్యవస్థను స్ట్రెంగ్ చేస్తూ ఉన్నాము అదేవిధంగా గతంలో ఏం జరిగింది కులాల వారీగా స్కూళ్ళు పెట్టారు బీసీ స్కూల్ సపరేట్ అని ఎస్సీ స్కూళ్ళు సపరేట్ అని ఎస్టీ స్కూల్ సపరేట్ అని మైనార్టీలు సపరేట్ అని సమాజాన్ని విడదీసే విధానంలో వాళ్ళు ఆ విధంగా చేస్తూ ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎందుకంటే ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా కాబట్టి మరి వారి ఆధ్వర్యంలో జిల్లాకు ఒకటి ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ చెప్పిన మన నియోజకవర్గంలో కూడా ఒక శాంక్షన్ అయింది మనకు సుదూరంలో ఇరవై ఐదు ఎకరాలతోనే ఒక మోడ్రన్ మరి అంటే ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ మనం పెట్టుకోబోతా ఉన్నాం దాంట్లో దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల మంది పిల్లలు ఒకటేసారి చదువుకోవచ్చు దాంట్లో ఫిఫ్త్ స్టాండర్డ్ నుండి ఇంటర్మీడియట్ వరకు ఇంగ్లీష్ మీడియంలో ఒక యూనిఫామ్ తోని ఏ కులం వారైనా కావచ్చు ఏ మతం వరకు కావచ్చు అందరూ కూడా ఒక దగ్గర చదువుకొని భావి భారత పౌరులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది ఇవాళ ఒక స్కూల్ ఎడ్యుకేషనే కాదు మనం వచ్చిన తర్వాత మరి అమ్మ ఆదర్శ పాఠశాలల కింద అన్ని స్కూళ్ళలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తాగడానికి నీళ్ళు కానీ బాత్రూమ్లు కానీ మరి డైనింగ్ హాల్స్ కానీ అదేవిధంగా మనకు ఈవేను ఏ కిచెన్ షీట్స్ కానీ మరి ఎలక్ట్రిసిటీ నెట్వర్క్ కానీ అన్నీ కూడా చాలా మటుకు ఇంప్రూవ్ అయ్యింది ఇంకా కూడా నేను ఇక్కడ ఎమ్మెల్యేలు గారు వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ప్రతి గ్రామంలో రిక్వైర్మెంట్ ఏముందో అన్ని స్కూళ్ళల్లో మనకు ఫర్దర్ యొక్క బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాత్రూములు కిచెను డైనింగ్ తర్వాత ఎలక్ట్రిసిటీ మరి వాటర్ ఇవన్నీ కూడా ఒక ఐదారు సంబంధించిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఏదైతే లేదో అవన్నీ కూడా మాకు ఒక ఒక రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వండి మండల్ వైజ్ తప్పకుండా మనకు ఈ స్కూల్ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళకి రిప్రజెంటేషన్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్గా తీసుకొని పోయి మనం ఫండ్స్ అలర్ట్ చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఇక్కడ నిన్ననే డిఇ గారితో కూడా మాట్లాడడం జరిగింది మనకు ఇప్పుడు చాలా జాగాల్లో అందరూ అన్ని స్కూళ్ళల్లో టీచర్లు ఉన్నారు మరి ఇంకా కొన్ని దగ్గర ఇంకా వర్క్ అట్ చేసుకొని చేయాల్సింది కొంతమంది దగ్గర టీచర్లు ఎక్కువ ఉన్నారు స్టూడెంట్స్ తక్కువ ఉన్నారు కొంతమంది దగ్గర కొంత దగ్గరనేమో విద్యార్థులు ఉన్నారు కానీ టీచర్ ఎక్కువ లేరు సో ఈ వర్క్ అడ్జస్ట్మెంట్లో మరి మనకు మొత్తం కూడా జిల్లాలో అంతా కూడా వర్క్ అసెస్మెంట్ చేయమని చెప్పి కోరడం జరిగింది వాళ్ళు మరి దానికి స్పందించి కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పారు ఇక్కడ అల్టిమేట్గా ఉద్దేశం ఏంటంటే మన పిల్లలు వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి బాగా చదువుకోవాలి మరి శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలి అని చెప్పి ప్రభుత్వం యొక్క ఆలోచన ఇవాళ భవిష్యత్తులో మనం మొన్న చూసినాం ఒలింపిక్ స్పోర్ట్స్ ఈవెంట్ అయింది ఇంటర్నేషనల్ ఒలింపిక్ మన మన భారతదేశం జనాభా నూట నలభై కోట్లు ఉన్నప్పటికీ మనకు ఒక్క గోల్డ్ మెడల్ కూడా రాలేదు అందరు మనకి బ్రాంజ్ మెడల్తోని లేదంటే సిల్వర్ మెడల్తోనే మనం వాపస్ వచ్చినాం మనకంటే చిన్న చిన్న దేశాలకు జపాన్ లాంటివి కొరియా లాంటివి ఇంగ్లాండ్ లాంటివి మరి యూరోపియన్ కంట్రీస్ చాలా మటుకు గోల్డ్ మెడల్ గెలుచుకొని పోయినాయి మనం ఒట్టిగా చూసుకుంటా కూర్చాల్సిన పరిస్థితి అందుకని రేవంత్ రెడ్డి గారు ఒక పెద్ద ఆలోచన చేసి మనకి ఇప్పుడు హైదరాబాద్ దగ్గర ఒకటి స్పోర్ట్స్ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా మనం స్థాపించుకోవడం జరుగుతూ ఉంది దాని ద్వారా ఇప్పుడు ఒకటి సీఎం కప్పు కూడా పెట్టబోతూ ఉన్నారు త్వరలోనే సీఎం కప్పు ద్వారా ఏంటంటే గ్రామ స్థాయి నుండి మండలంకు మండలం నుండి జిల్లాకు జిల్లా నుండి రాష్ట్ర స్థాయిలో మరి క్రీడాకారులు మనం వివిధ రంగాలలో మనం ఎంపిక చేసి వాళ్ళను స్పోర్ట్స్ యూనివర్సిటీలో మరి చేర్చి మరి స్పెషల్గా వాళ్ళకు ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఇచ్చి మరి వాళ్ళకు మరి నాణ్యమైన అంటే ఈ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు రాబోయే కాలంలో మనం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో స్పెషల్లీ ఒలింపిక్స్ కానీ మరి ఏషియాడు కానీ దీంట్లో అన్ని స్పోర్ట్స్లలో మనము పార్టిసిపేట్ అయ్యి మనం వాళ్ళందరూ కూడా గోల్డ్ మెడల్తో తిరిగి రావాలా మనం వచ్చే ఒలింపిక్స్లో మన భారతదేశం కూడా గోల్డ్ మెడల్ గెలవాలని చెప్పి ఉద్దేశంతోనే ఒక యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా స్థాపించుకోవడం జరిగింది ఇవాళ చాలామంది పిల్లలు చదువుకుంటున్నారు చదువుకున్న తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు రావట్లే రాకుండా మరి గల్ఫ్గా ఇంకా దేశాలకు పోవాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ వ్యవసాయం చేయలేక మరి చిన్న చిన్న కమతాలు ఒక ఎకరము రెండు ఎకరాలు ఉంటే దాని మీద బతకలేక మన వాళ్ళు ఉపాధి కొరకు భారతదేశాలు వెళ్తూ ఉన్నారు దాన్ని అడ్డుకోవడానికి మరి వాళ్ళ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కూడా మనము పెట్టుకోవడం జరిగింది దాంట్లో ఏంటంటే ప్రతి పిల్లవాడికి ఖచ్చితంగా ట్రైనింగ్ ఇచ్చి ఒక అప్రెన్షన్షిప్ లాగా ఇచ్చి మరి జాబ్ గ్యారంటీతో ఆనంద్ మహేంద్ర గారిని వైస్ ఛాన్సలర్గా పెట్టుకొని అన్నీ కూడా ప్రొఫెషనల్ కోర్సెస్ అన్నీ కూడా అక్కడ పెట్టడం జరిగింది అంటే ఒకవైపు క్రీడలు ఉండొక వైపు ఉపాధి కల్పన ఇంకొక వైపు మరి నాణ్యమైన విద్య అందించడానికి కూడా మనం ఇవాళ వైస్ ఛాన్సలర్ కూడా నియమించుకోవడం జరిగింది యూనివర్సిటీలో మీరు ఒకసారి గమనించండి సింగిల్ స్కూల్ టీచర్ల స్కూల్ కానుండి ఇవాళ మోడల్ స్కూల్ కానీ జిల్లా పరిషత్ స్కూల్ కానీ అదేవిధంగా మనకు గురుకులాలు కానీ మరి ఇంకా ఏజెన్సీ స్కూల్స్ కానీ సొసైటీ స్కూల్స్ కానీ మరి మన తెలంగాణ యూనివర్సిటీ కానీ మెడికల్ కాలేజ్ కానీ బాసాలో ఉన్న ట్రిపుల్ ఐటీ కానీ మీరు ఏది తీసుకున్నా ఓన్లీ కాంగ్రెస్ హాయంలోనే అయింది ఇవాళ కొత్తగా పది సంవత్సరాలలో తెలంగాణ వచ్చిన తర్వాత గతంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఏ ఒక్క స్కూల్ కానీ ఎక్కడ కూడా ఒక యూనివర్సిటీ కానీ స్థాపించలేదు మరి ఇలాంటివి ఎలా మీరు చూడవచ్చు బడ్జెట్లో కూడా గతంలో ఐదు నుండి ఆరు పర్సెంట్ బడ్జెట్ ఉంటే ఎక్కువ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం పన్నెండు శాతం బడ్జెట్ ఎడ్యుకేషన్ పెడతా ఉన్నాం ఎక్కడ కూడా విద్యార్థులు ఉన్న దగ్గర టీచర్లకు కొరత లేదు ఇవాళ అన్ని విధాలుగా మనము విద్యను ముందుకు తీసుకుపోతున్నాం విద్య వైద్యం అదేవిధంగా వ్యవసాయము సంక్షేమము ఈ విధంగా ఒక రకంగా మరి తెలంగాణను అన్ని రంగాలలో ముందుకు తీసుకొని పోయి నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది కాబట్టి మీకు అందరూ కూడా ఇక్కడ విద్యార్థులు చాలామంది అంటే మీకు కాంగ్రెస్ ఆలోచన విధానం తెలియాలని చెప్పి చెప్తా ఉన్నారు ఇవన్నీ కూడా మీకు అందరు కూడా తెలిసే వాళ్ళ స్పోర్ట్స్లో ఉన్నారు కొంతమంది స్పోర్ట్స్ అన్నప్పుడు ఒక గేమ్ ఆడినప్పుడు ఖచ్చితంగా ఒకవేళ గెలుస్తారు ఒకళ్ళు ఓడిపోతారు ఇద్దరు అయితే గెలవరు కాబట్టి సో ఇప్పుడు ఒక ఏదంటే లూజింగ్ ఏమైనా అంటే ఏదైతే ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు నిరాశ చెందే అవసరం లేదు ఫెయిల్యూర్ ఇ స్టెప్పింగ్ స్టోన్ పర్ సక్సెస్ అన్నారు ఒక కాంపిటీషన్ స్పిరిట్తోని ఓడడం వల్ల మనం చాలా నేర్చుకోవచ్చు మన మన ఇంకా మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు మన డిఫెక్ట్స్ ఎక్కడ ఉన్నాయని మనం కనుక్కోవచ్చు ఇంకా మనం ఇంకా ఎట్లా ముందుకు పోవాలని మనము ఇంకా ఆలోచన చేసుకొని మనం కాంపిటీషన్ స్పీడ్తో మనం ముందుకోవచ్చు ఓటమిని ఎట్లా కూడా అంగీకరించాలో కూడా మనకు తెలుస్తుంది అదే గెలిచిన వాళ్ళు ఇంకెందుకంటే ఇంకా నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మరి స్టేట్ లెవెల్లో కూడా పార్టిసిపేట్ చేయాలి కాబట్టి వాళ్ళు కూడా ఇంకా ఎట్లా ఇంప్రూవ్ చేయాలని తెలుస్తుంది కాబట్టి దీన్ని నిజంగానే స్పోర్ట్స్ అంటే స్పోర్టుగా నేను తీసుకొని గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు అందరూ కూడా నా ఉదయపూర్వక శుభాకాంక్షలు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మరి మీరు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఎస్జిఎఫ్ టీం దుబ్బాక మరి దర్పల్లి టీం వారిని మరి దర్పల్లి బిడిసి సభ్యులను ప్రత్యేకంగా అభినందిస్తూ ఇక్కడ చాలా చెప్తా ఉన్నారు వారం పది రోజుల నుండి మీ పిల్లలందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చినాం అదే పనిలో ఉన్నాం మరి ఇప్పుడు ఇక్కడ మార్చ్ పాస్ట్ చూస్తా కూడా చాలా చాలా అంటే స్టాండర్డ్గా చాలా బాగా చేసిన వాళ్ళు సో వీళ్ళందరూ కూడా అంటే మీ యొక్క శ్రమ మీ యొక్క కాంట్రిబ్యూషన్ అందరి కూడా ఇక్కడ అన్ని స్కూళ్ళ టీచర్లకు అన్ని స్కూల్ హెడ్ మాస్టర్లు అన్ని స్కూళ్ళకు సంబంధించిన పీఈటిల వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాల వల్ల మన పిల్లలు ఇంకా ఆరోగ్యంగా మరి ఉన్నత స్థాయిలో అందరూ కూడా సమాజానికి మరి రాబోయే కాలంలో మంచి విద్యార్థి విద్యార్థులుగా రూపుదిద్దుకొని డాక్టర్లుగా ఇంజనీర్లుగా సైంటిస్ట్గా మరి అదేవిధంగా మంచి టీచర్స్గా మరి ఇంకా ప్రొఫెషన్స్గా ఎదిగి మరి ఈ ప్రాంతానికి తర్వాత ఈ దేశానికి కూడా మంచి పేరు తెస్తారు మీకు అందరు కూడా మరి ఆ సరస్వతి మాత దయతను అందరు కూడా బాగా విద్య నివసించి మీరు మంచిగా ఉన్నత స్థానాల్లో జీవించాలని ఆ భగవంతుని కోరుకుంటూ నన్ను ఇక్కడ పిలిచి మీరు ఇచ్చినటువంటి స్వాగతం నిజంగా ఘన స్వాగతం పలికారం నేను చాలా ఆనందం అనిపించింది అందరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియదు మీకు అందరు కూడా మరొకసారి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను హింద్